నెల్లూరు నగరంలో ఆగని హత్యలు*నెల్లూరులో పట్టపగలు నడి బజార్లో మరో దారుణ హత్య. షేక్ లైక్ అనే ముప్పై ఏళ్ల యువకుడిని మూలాపేటలోని అలంకార్ సెంటర్లో వెంబడించి నరికి చంపిన దుండగులు.
నడి రోడ్డుపై ఇద్దరు యువకులు కత్తులతో తరిమి తరిమి లైక్ను నరికి చంపినట్లు తెలుపుతున్న స్థానికులు. దుండగులకు మృతుడు లైక్కు పాత కక్షల నేపథ్యంలోని హత్య జరిగి ఉంటుంది అని అనుమానిస్తున్న పోలీసులు. హంతకులు మృతుడు లైక్ స్నేహితులు నూర్, మరో వ్యక్తిగా ప్రాథమిక సమాచారం సేకరించిన పోలీసులు. నెల్లూరులో దారుణం చోటు చేసుకుంది. నగరంలోని అలంకార్ సెంటర్లో లైక్ అనే ముప్పై ఏళ్ల యువకుడిని అందరూ చూస్తుండగా వెంబడించి తరుముకుంటూ వెళ్లి కత్తులతో పొడిచి అతి దారుణంగా హత్య చేశారు. పాత గొడవల నేపథ్యంలోనే ఈ హత్య జరిగి ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు.
మన ఈ అలంకార్ సెంటర్ నుంచి లోపలైన విక్టోరియా గార్డెన్స్ అనే చిన్న గొంతు ఉంది. ఇది ఆటో కూడా చిన్న గొంతు, ఆటో కూడా వచ్చే గొంతు కాదు. జనం కూడా తక్కువగా, మూమెంట్ ఎక్కువ ఉంది. అందరూ ఇళ్లలో ఉంటారు. మధ్యాహ్నం కానీ వర్షం పడుతుంది. ఈ సమయంలో మనకి సుపరిచితులు, లైక్ అంటే తెలియని వాళ్ళు ఎవరు అంత ఇష్టపడతారు. మన నెల్లూరు వన్ టౌన్ పరిసర ప్రాంతాల్లో కానీ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కానీ తనకి ఆవులన్నీ అప్పచెప్పి వాటి కాపలాదారుగా పెడతారు. ఇదే కాకుండా ఇతని వృత్తి ఈ మన క్యాటరింగ్ కూడా చాలా పోలీసులు కూడా బాగా పరిచయస్తులు, అందరితో చాలా సన్నిహితం ఉంటాడు. మరి ఏమైందో అతని కింద కుర్రోళ్ళకి తనకి వాళ్ళు వాళ్ళలో ఒక వ్యక్తి మీద అనుమానం ఉంది. అంటే కన్ఫామ్ కాదు, ఇంకా అతనే తీసుకొచ్చి పొడిచాడని వాళ్ళిద్దరి మధ్య ఏదో సివిల్ డిస్ప్యూట్స్ ఏదో నడుస్తుందని తెలిసింది. ఎందుకని దీనిలో ఎటువంటి రౌడీలు కానీ సస్పెక్ట్లు కానీ ఎవరు ప్రమేయం లేదు కనుక వాళ్ళిద్దరి మధ్య ఏందనేది ఎస్టాబ్లిష్ చేస్తాం. ఫర్దర్గా ముద్దాయిని అరెస్ట్ చేసి తెలియపరుస్తాం. Thank you. అదే కత్తితో బండి మీద అతను పాల ప్యాకెట్ తీసుకొని పోతుంటే అతను వాళ్ళని చూసి లోపల పరిగెత్తాడు. ఈ లోపల ఇద్దరు వచ్చారని తెలిసింది. ప్రస్తుతం ప్రాథమిక సమాచారం మేరకు, మాకున్న సమాచారం మేరకు డైరెక్ట్ విట్నెస్ కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఇంకా బయట రాలేదు. మాకు తెలిసింది. వాళ్ళని విచారించి కేసు కంపల్సరిగా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ముద్దాయిని పట్టుకొని డెఫినెట్గా అరెస్ట్ చేసి శిక్ష పడే విధంగా చేస్తాం. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.
వనజాకృష్ణ కళ్యాణ మండపం సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుందని చెప్పారు.